మా ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జరిగే ఈ ఒంగోలు జాతి జాతీయ స్థాయి వృషభరాజముల బల ప్రదర్శన కార్యక్రమంలో ఇప్పటి వరకు ఎవరు ఊహించినంతగా భారీగా 79 ఎడ్ల జతల వారు ప్రదర్శన ఈ రోజు వరకు జరుగుతూ ఉంది. ఇంత భారీగా రైతులందరూ వచ్చి మా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మా ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా మీద నమ్మకంతో మీరందరూ వచ్చినందుకు ఈ పందాలకి మీ అందరికీ కూడా సాదర స్వాగతంతో పాటు మీ అందరి ఆత్మ గౌరవాన్ని కాపాడుతూ మీకు కావాల్సిన వెసులుబాట్లు అన్ని కూడా మా కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగే ఎప్పుడు రైతులకు సహకారం మా తరపు నుంచి ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాము. దీనికి మా ప్రీతమ నాయకులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి ఆశీస్సులతో మేము కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసిన గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు కూడా వారు ఎప్పుడూ రాజధానిలో ఉండి రాజధాని నిర్మాణం కోసం పోరాటాలు చేసి తెలుగుదేశం పార్టీని విజయపదం నడిపించిన ఘనుడు. అలాంటి వారు ఈ రోజు మాకు అతిథులుగా వచ్చారు. మా నరేంద్ర కుమార్ గారి సూచనలతో ఆహ్వానం మన్నించి మా ఈ కార్యక్రమం చేసినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
చూస్తున్నారు కదా, ఒంగోలు జాతి పరువును నిలబెట్టడానికి సిద్ధమవుతూ ఉన్నాయి. ఇది జాతీయ స్థాయిలో జరిగే పోటీలు. భారతదేశం గర్వించదగ్గ ఈ ఒంగోలు జాతి పశువులకి అత్యంత పేరుగాంచిన శ్రీ ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బల ప్రదర్శన జరుగుతూ ఉంది. ఇందుకు సంబంధించి ఈ నెల 1వ తేదీ
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నుంచి ఈ నెల 8వ తేదీ వరకు కొనసాగుతాయి ఈ బల ప్రదర్శన కార్యక్రమాలు.
వరవైరా తర్వాత జత కూడా ఒక గిత్త వీటిని రెడీ చేసుకోవాలి. ఎనిమిదో జత రెడీగా ఉండాలి.
Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన అనేది ఈ నెల 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు
300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కొనసాగుతాయి. ఈరోజు సండే కాబట్టి 4 గంటలకే
కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారి జత ప్రదర్శనిస్తున్నాయి.
సుదూర ప్రాంతాల నుంచి రైతులు, పబ్లిక్ భారీ స్థాయిలో తరలిచ్చారు.
8వ జతగా రెడీగా ఉండాలి. తదుపరి 9వ జతగా గౌరవ మంత్రి గారు గరికపాటి రవికుమార్ గారు తీసుకొని రావాలి.
చక్కగా ఎలా పరుగేస్తుంది ఒంగోలు జాతి, పరువు నిలబెడుతుంది.
మీ జత రెడీగా ఉండాలి.
Right, super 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 super.
hello, కూర్చోవాలమ్మా, కూర్చోండి. తెలిసిన వాళ్ళు కూర్చోండి, యూత్ వాళ్ళు కూర్చోండి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
That is Ongole జాతి.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ఆరు పళ్ళ విభాగంలో 7వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలందరూ కూడా.
Well done, well done, well done.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43.